హాయ్ అండి, welcome to one more mini vlog. మేము అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ బయలుదేరేటప్పుడు
ఈ గ్రౌండ్లో ఉన్న తీర్థం చూద్దాం కదా అని వచ్చామండి. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ బళ్ళు అయితే మామూలుగా లేవు, చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ మరదలు రింగ్స్ గేమ్ ఆడతాననేసి రింగ్స్ తీసుకుంది. ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకోవాలి.
ఫిఫ్టీకి ఫైవ్ రింగ్స్ అయితే ఇచ్చారు. సో ప్రతి చోట కూడా నెంబర్స్ రాసి పెట్టి ఆ నెంబర్స్కి తగ్గట్టుగా గిఫ్ట్స్ అయితే ఇస్తారు కదండి.
కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అని డబ్బులు అయితే పెట్టారు. సో మనం హండ్రెడ్ మీద వేసినా ఫిఫ్టీ రూపీస్ మీద వేసినా మనకి అమౌంట్ అయితే ఇస్తారంట. మాతో పాటు చాలామంది తీసుకున్నారు, ఎవ్వరు వేయలేకపోయారండి. కానీ ఏంటి ఎవరికి పడటం లేదు, ఒక్కరికైనా ఒక్క రింగ్ అయినా పడద్దు కదా అనుకున్నాము. కానీ మాకు లాస్ట్లో తెలిసింది వాళ్ళు ఎంత మోసం అన్నది.
వెళ్తే యాభై ఇచ్చేస్తారు. ఏమో ఏసీ వాళ్ళు వేస్తారు కదా.
వాయిస్ విన్నారు కదా, ఖచ్చితంగా రింగ్ పడితే యాభై రూపాయలు ఇస్తారా మనకి అని అడుగుతున్నారండి. ఖచ్చితంగా ఇస్తారు. రింగ్ వేసిన తర్వాత ఇవ్వక ఏం చేస్తారు, కానీ ఆ రింగ్ పడాలి కదా. కానీ ఆ రింగు తలకిందులుగా తపస్సు చేసినా కూడా ఎవరికి పడితే ఆఖరికి ఆ గేమ్ ఆడించే వాళ్ళకు కూడా ఆ రింగ్ అన్నది వేయలేరు. వేసినా కూడా అది పక్కకే పడద్దండి. ఎందుకంటే వాళ్ళు అమౌంట్ అన్నది చిన్న చిన్న బాక్సెస్లా చేసి ఆ బాక్సెస్కి అయితే రబ్బర్లు పెట్టి పెట్టారు. ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్. ఆ బాక్సుల సైజ్ అన్నది రింగ్ సైజ్ కంట చాలా పెద్దగా ఉందండి. సో మనకు చూడడానికి చిన్నగా కనిపిస్తున్నాయి, కానీ రింగ్ వేసినప్పుడు ఖచ్చితంగా మనం చూసే వేసినా కూడా బాక్స్ మీద పడుతుంది, కానీ దిగటం లేదు కిందకి రింగు, ఆ వెజ్జులు అడ్డొచ్చేస్తున్నాయి. దానివలన ఎంతమంది వేసినా కూడా ఆ ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా చూడటమే తప్ప ఎవ్వరికి అమౌంట్ అన్నది రాదండి. సో ఆఖరికి ఆ గేమ్ ఆడే వాళ్ళు పట్టుకెళ్ళి రింగ్ అలా గు వేసినా కూడా దగ్గర నుంచి ఆ రింగ్ అన్నది కిందకి దిగదు, ఎందుకంటే ఆ బాక్స్ సైజ్ పెద్దది కాబట్టి. ఎంత తెలివిగా గేమ్ ప్లాన్ చేశారో చూడండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అగరబత్తి స్టాండ్స్ అవి లోటస్వి చాలా బాగున్నాయి. మొత్తం ఇక్కడ ఉన్న అన్నట్లు అవి డిఫరెంట్గా అనిపించి మా ఫ్రెండ్ నేను అయితే తీసుకున్నాము. ఎక్కడికి ఇలా టెంపుల్స్కి వెళ్ళినా కూడా ఏదో గుర్తుగా ఒకటైతే తీసుకోవాలన్నట్టుగా, కాస్ట్ ఎక్కువ తక్కువ అని కాదండి, ఏదో ఒకటి చిన్నదైతే తీసుకుంటాము. సో అక్కడ ఇంకా దీపారాధన కోకోనట్ ఉన్నాయి కదా, అవి కూడా తీసుకుందాం అనుకున్నాం, కానీ కాస్ట్ అయితే ఎక్కువ చెప్తున్నారు అనేసి ఇంకేం తీసుకోలేదు. ఇంక రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గ్యాస్ బెలూన్స్ హార్ట్ సింబల్వి, ఇవైతే మా చిన్నతనంలో టెన్ రూపీస్ అండి. ఇప్పుడు ఎంత చెప్పాడో అంతగా ఐడియా లేదు, కానీ మా చిన్నతనంలో అయితే టెన్ రూపీస్ అండి. నార్మల్ బెలూన్ ఉంటాయి కదా యాపిల్ బెలూను, సో అవైతే టూ రూపీసే. దా వాటికి కూడా ఇలా పట్టుకోవడానికి కాడల్లా ఉండేవి, అవైతే ఫైవ్ రూపీస్ అయితే తీసుకునేవారు అనమాట. సో ఇవి ఎప్పుడు కొనుక్కోవాలనుకునేవాళ్ళు. ఒకే ఒకసారి కొనుక్కున్నానండి. చేతిలో ఉన్న థ్రెడ్ పొరపాటున వదిలేసాను, అంతే అలా గాల్లోకి వెళ్ళిపోయింది.
అప్పటి నుండి మళ్ళీ ఎప్పుడు అవి కొనుక్కోలేదండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం డిబ్బీలు అయితే ఇవి పింగాళివి అండి. ప్రతి తీర్థంలోని ఇవే ఉన్నాయి. ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారు. చాలా బాగున్నాయి కదా.